ఉత్తమ పార్లమెంటేరియన్ అవార్డు గ్రహీత మాజీ మంత్రివర్యులు స్వర్గీయ జయపాల్ రెడ్డి జయంతి సందర్భంగా మంగళవారం హైదరాబాద్లోని నెక్లెస్ రోడ్లో గల వారి విగ్రహానికి ప్రభుత్వ వైపు ఆలేరు ఎమ్మెల్యే బీల్ ఐలయ్య పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు అనంతరం ఆయన మాట్లాడారు ఉత్తమ పార్లమెంటరీయన్ అవార్డు గ్రహీత మాజీ మంత్రివర్యులు జయపాల్ రెడ్డి జయంతి సందర్భంగా మంగళవారం హైదరాబాద్ లోని నెక్లెస్ రోడ్లో గల వారి విగ్రహానికి ప్రభుత్వ వీపు ఆలయ ఎమ్మెల్యే బీర్లయ్య పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు స్వర్గీయ జయపాల్రెడ్డి గారి జయంతి సందర్భంగా ఆయన ఘనంగా నివారపిస్తూ వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సామెతూ భారతదేశంలో ఉత్తమ పార్లమెంటేగా తెలంగాణకు వర్ణ తెచ్చినటువంటి పెద్దలు జయపాలరెడ్డి గారి ఆత్మశాంతి చేకూర్చాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఆయన ఘనంగా నిల్వించి ఆయన భారతదేశంలో అత్యుత్తమ పార్లమెంటుగా గర్వించదగ్గ స్థాయికి తీసుకొచ్చినటువంటి ఆయనకు ఆయన కుటుంబ సభ్యులకు ప్రగా సాధు ఆయన లైన్ రోడ్డు ఇలా భారతదేశంలో పుట్టొచ్చట్లు కానిస్తుంది కాబట్టి ఆయన అడుగు జాడల్లో ఆయన చూపిన మార్గంలో ఇంకా భారతదేశాన్ని ప్రజాస్వామ్యాన్ని ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఆయన ఇలా జయంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది థ్యాంక్ యూ జై